ఇప్పుడు శలభాసనం, ఏకపాద శలభాసనం. హ్యాండ్స్ టైస్ కింద పెట్టుకోండి. అరచేయి బోర్లిచ్చి ఉంచాలి, అరచెయ్య బోర్లిచ్చి ఉంచాలి. పాదాలు పూర్తిగా మ్యాట్ మీద ప్రెస్ చేయండి. తల లేపకూడదు, గడ్డను టచ్ చేసి ఉంచాలి. రెడీ. ఏకపాద శలభాసనం. Breathe in, breathe out, breathe in up. Breathe తీసుకుంటూ లేపాలి లెఫ్ట్ లెగ్. ఈ లేపిన లెగ్ ఆ పక్కకి ఈ పక్క వెళ్ళకూడదు, వెనక్కే సాగాలి. కిందన్న లెగ్ పూర్తిగా మ్యాట్ మీద ప్రెస్ చేయాలి, పై కాలు వెనక్కి స్ట్రెచ్ చేయాలి. ఇటు రైట్ లెగ్ మీదకి వెళ్ళకూడదు, లెఫ్ట్ లెగ్ మీదకి వెళ్ళకూడదు, వెనక్కి సాగాలి. హైట్ ఎక్కువ లేకపోయినా నష్టం లేదు. కింద కాలుని పూర్తిగా మ్యాట్ మీద ప్రెస్ చేయండి, పై కాలు స్ట్రైట్గా లేపండి. స్లోలీ డౌన్, నిదానంగా దించేయండి. ఇప్పుడు రైట్ లెగ్ చేద్దాం. Breathe in, breathe out, breathe in up. Breathe తీసుకుంటూ లేపాలి రైట్ లెగ్. చక్కగా వెనక్కి లాగాలి. హైట్తో పని లేదు మనకి. కాలు ఆ పక్కకి ఈ పక్కకి రాకూడదు, వెనక్కి స్ట్రెచ్ చేయాలి. ఈసారి లెఫ్ట్ లెగ్ పూర్తిగా మ్యాట్ మీద ప్రెస్ చేయాలి, తల లేపకూడదు, గడ్డను టచ్ చేసే ఉంచాలి. స్లోలీ డౌన్, నిదానంగా దించేయండి. ఇప్పుడు బోత్ లెగ్స్ చేద్దాం. చక్కగా గడ్డను టచ్ చేసి ఉంచుకోండి. బ్రీత్ ఇన్, మ్యాక్సిమం బ్రీత్ తీసుకోండి. బ్రీత్ అవుట్, పూర్తిగా వదిలేయండి. బ్రీత్ ఇన్ అప్, బ్రీత్ తీసుకుంటూ లేపండి. చక్కగా మోకాలు టైట్ చేసి పాదాలు స్ట్రెచ్ చేయాలి. లెగ్స్ ఎక్కువ హైట్ లేకపోయినా నష్టమే లేదు, గడ్డను టచ్ చేసి ఉండాలి. చాలా చక్కటి ఆసనం ఇది. సయాటికా ప్రాబ్లం వాళ్ళకి, హెర్నియా ప్రాబ్లం వాళ్ళకి బాగా పనిచేస్తుంది. లాగాలి, గట్టిగా లాగాలి. మోకాలు టైట్ చేయాలి, పాదాలు స్ట్రెచ్ చేయాలి. నిదానంగా దించేయండి.